హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు పనులు అయితే ఏమీ చేయలేదండి, సింపుల్గా వంట వరకే చేసుకున్నాను. రాత్రి అన్నం మిగిలిపోయిందండి, పులిహోర అయితే కలిపేస్తున్నాను. ఈ పూట టిఫిన్ అయితే ఇదేనండి. ఇంకా రమ్య స్నానం చేసి డైలీ దీపారాధన అయితే చేసుకుంటుంది. రమ్య అయితే పూజ అయితే ఇలా చేసుకుంటుందండి డైలీ. ఒక్కొక్క రోజు అమ్మాయి చేస్తుంది, ఒక రోజు నేను లేదా మా ప్రవీణ్ చేస్తాడు. ఈరోజు అయితే రమ్యనే చేస్తుందండి. ఇప్పటి నుండి అయితే రమ్యకి పూజ చేయడం కుదరకపోవచ్చండి. ఇంకా వంట అయితే మొదలు పెట్టేసామండి. నేను వంట చేసుకుంటుంటే రమ్య వచ్చి వీడియో నా ఛానల్లో పెట్టుకుంటానమ్మా, నేను చేసుకుంటా ఈ వీడియో అంటే సరే అని అన్నీ రెడీ చేసి అయితే ఇస్తున్నానండి. అంటే ఈ కూరలు రమ్యకి కొత్త అండి, ఎప్పుడు చేయలేదు, అందుకనే ఏమేం కావాలో అవన్నీ రెడీ చేసి అయితే ఇచ్చాను. ఇలా కూర అయితే రెడీ చేసుకుందండి. నా ఛానల్లో పెట్టుకుంటానని అడిగిందండి రమ్య. ఇంకా సర్లే అని చెప్పి రమ్యనైతే కూర చేసుకోమని నేను మిగతా పని అయితే చేసుకున్నానండి. ఈరోజు బట్టలు అయితే ఏమీ ఉతకలేదండి, ఇంట్లో ఇలా వంట వరకే చేసుకున్నాం. రమ్య కూర ఎలాగా చేసింది కదా, ఇంకా పనిలో పని బియ్యం కడిగి పెడితే అన్నం అయిపోతుందని బియ్యం కూడా కడిగి పెట్టేశానండి. ఇంకా తిన్న తర్వాత ఈ గిన్నెలు అయితే కడుగుతాను. మా రమ్య చేసిన కూర అయితే ఇదేనండి. కూర పేరు చెప్పలేదు కదా.
ఆ కూర అయితే మామిడికాయ రొయ్య పొట్టు వేసి కూర చేశానండి, చాలా బాగుంటుంది. బాయ్ అండి.